హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా ఎప్పటిలాగే ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. ఇవన్నీ మనకు వచ్చేసి మువ్వల నెక్లెస్ డిజైన్స్ అండి. అన్నీ ఆల్మోస్ట్ ప్లెయిన్ డిజైన్స్, ఒకటి వేసుకున్నా కానీ చాలా గ్రాండ్గా ఉంటాయండి. మనకు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ అప్రాక్సిమేట్లీ ఫార్టీ గ్రామ్స్ నుంచి సెవెంటీ గ్రామ్స్లో వరకు ఉండే జ్యువెలరీ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి, ఫ్యాషనబుల్గా, ట్రెండీగా, శారీస్ మీదకి బాగా సెట్ అయిపోతాయండి ఇవన్నీ. మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి కస్టమైజ్ చేయించుకోండి, లేకపోతే రెడీమేడ్ కావాలన్నా రెడీమేడ్లో దొరుకుతాయండి. ఇవన్నీ మువ్వల కలెక్షన్ అండి, మువ్వల నెక్లెస్ కలెక్షన్స్. ఇది చూడండి, చాలా హెవీగా ఉంది. మనకి చూడడానికి ఎంతో ఎన్నో గ్రాముల్లాగా ఉన్నాయి, కానీ లైట్ వెయిట్ అండి ఇవన్నీ ఆల్మోస్ట్. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఒక్కటి వేసుకున్నా కానీ చాలా నిండుగా ఉంటుందండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లాస్ట్లో నా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. Okay friends, bye, thank you, keep watching my channel. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Have a great day.